Praise the Lord. నేటి దిన వాగ్దానము: శరీరమూలంగా జన్మించినది శరీరమును, ఆత్మమూలంగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనము. ఒక రాత్రి నికోదేము యేసు ప్రభుని దగ్గరకు వచ్చాడు. ఈ పరిసయ్యునికి ఏం కావాలో యేసయ్యకు తెలుసు. ఇతనికి నూతన జన్మ కావాలని ఎరిగి, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానెను. ఒక వ్యక్తి ఇలా చెప్పాడు, నీవు ఒకసారి జన్మిస్తే నీవు రెండుసార్లు మరణిస్తావు. నీవు రెండుసార్లు జన్మిస్తే నీవు కేవలం ఒక్కసారే మరణిస్తావు. నిజమే, రెండో మరణాన్ని అనగా నరకం నుండి నీవు తప్పించుకోవాలంటే నీటి మూలంగా ఆత్మ మూలంగా నూతన జన్మను పొందవలసిందే. దేవుడు నాకు నూతన జన్మను ఇచ్చిన రోజు నేనెంతగానో ఆనందించాను. నాకింకా గుర్తుంది, నూతన సృష్టిగా క్రీస్తునందున్న నూతన జన్మ, నూతన జీవం మనల్ని ఎంతో పరవశింపచేస్తాయి. దేవుడు తన అత్యంత కృప ద్వారా మనల్ని సాతాను రాజ్యం నుండి తీసివేసి తన రాజ్యంలో మనల్ని చేర్చాడు. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ బిడ్డగా నిన్ను నాయనా, తండ్రి అని పిలవడాన్ని బట్టి నాలో నేను ఆనందంతో ఉప్పొంగిపోతున్నాను. నూతన జన్మ ఇచ్చినందుకు, నా పేరు నీ జీవ గ్రంథంలో రాసినందుకు, పరలోక పౌరునిగా చేసినందుకు నేనెంతగానో స్తుతిస్తున్నాను. తండ్రి, ఈ రోజు నుండి నీవు కోరిన విధంగా జీవిస్తానని వాగ్దానం చేస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.